హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. సింపుల్గా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ అయితే హీట్ అవుతుంది. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయింది. ఉల్లిగడ్డలు వేద్దాం. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి వేసుకుందాం. కరివేపాకు వేసుకోండి కొద్దిగా. ఉల్లిగడ్డ అయితే ఎర్రగైంది. టమోటా వేసుకుందాం. రెండు టమోటా కట్ చేసి పెట్టుకున్నా, వేసుకున్నా. టమోటాలు అయితే బాగా మెత్తగానే. చికెన్ అయితే బాగా ఇప్పుడు ఉప్పు వేసి కడిగి పెట్టుకుంది, వేసుకుందాం ఇప్పుడు చికెను. ఇప్పుడైతే చికెన్ వేసుకున్నాం కదా, కలుపుకుందాం ఒకసారి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. చికెన్ అయితే ఇప్పుడు ఉడికిందేమో చూద్దాం. ఉడుకుతా ఉంది బాగా. ఇప్పుడు పసుపు ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. రుచికి తగినంత వేసుకోండి. కలుపుకుందాం ఇప్పుడు. ఇంకా రెండు నిమిషాలు ఉడకబెట్టుకుందాం. ఇప్పుడైతే చికెన్ అయితే ఉడికిందా లేదో చూద్దాం ఫ్రెండ్స్. కలుపుకుందాం ఒకసారి. ఫ్రెష్గా వేసుకున్న అల్లం పేస్ట్ వేసుకోండి ఒక స్పూన్. అప్పటికప్పటికి వేస్తే బాగుంటుంది ఫ్రెష్ది అల్లం పేస్ట్. రుచికి సరిపడే కారం వేసుకోండి.
ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. కలుపుకుందాం. ఇప్పుడైతే అంతా కలుపుకున్నాం కదా, ఓ రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. ఇప్పుడైతే ఉడికింది కదా, చికెన్ మసాలా వేసుకుందాం ఒక స్పూన్. కలుపుకుందాము, అడగంటకుండా కలుపుకోండి. ఫ్రై కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి, తక్కువ వస్తే. కలుపుకుందాం మళ్ళా. ఇప్పుడైతే ఫ్రై కాబట్టి అడుగంటుతుంది. ఇప్పుడు మనం రొట్టెలు చేసే పెన్నం పెడదాం. పెన్నం అయితే పెట్టినాం కదా, పెన్నం అయితే హీట్ అయింది. ఇప్పుడు దీనిపైన పెడదాం. ఇప్పుడైతే పెన్నం అయితే హీట్ అయింది కదా, పెట్టినాము కడాయి. అడగంటకుండా బాగుంటుంది. మూత మూసుకొని పెట్టుకోండి. ఇంకా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యేంత వరకు. ఇప్పుడైతే ఉడికిందేమో చూద్దాం. ఇప్పుడు రెండు నిమిషాలు పెట్టుకున్నాం కదా, ఇక ఇట్లా అడగంటకుండా బాగుంటుంది చికెన్ అయితే. ఫ్రై కాబట్టి తొందర అడుగంటుతుంది. ఇప్పుడైతే ఇంకా ఫ్రై కావాలి. ఉప్పు అయితే చూసినా సరిపోయింది. మూత ఇప్పుడైతే ఫ్రై అయిందేమో చూద్దాం. పెన్నం పెట్టుకున్నందు అడుగేమో ఏమంటలేదు. పెన్నం పెట్టుకున్నందుకు చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇట్లా ఫ్రై కాబట్టి కలుపుకోవాలి కొంచెము, అప్పుడప్పుడు కలుపుతుండండి మూత తీసి, అట్లనే పెట్టి వదలాకండి. ఇంకా ఫ్రై కానీ బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే ముక్క ఉడికిందో లేదో చూద్దాం. మళ్ళీ ఒక రెండు నిమిషాలు పెట్టుకుందాం. ఇప్పుడైతే ముక్క ఉడికింది కదా చూసినాము. మీకు కావాలంటే ఇంక ఇంతే పెట్టుకొని సాల్వ్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. ఏం అడుగంటలేదు. చికెన్ ఫ్రై అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా సాలు ఇంతే గ్రేవీగా ఉండాలంటే కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. నాకైతే ఇంకా కొద్దిగా కావాలి. ఫైనల్గా అయితే చికెన్ కర్రీ రెడీ ఫ్రై. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఏం అడుగంటలేదు చూడండి ఫ్రెండ్స్. పెన్నం పెట్టుకున్నందుకు చాలా ఉపయోగపడుతుంది. గిన్నె కానీ పెట్టుకునేది బౌల్ ఏం మాడిపోదు. ఇంకా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లో తీసుకుందాం చికెన్ ఫ్రై. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం కదా, కొద్దిగానే అడుగంటలేదు చూడండి ఫ్రెండ్స్. పెన్నం పెట్టుకుంటే చాలా ఉపయోగపడుతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి, సూపర్ ఉంటుంది.